నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మగ కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పెద్ద షాకింగ్ ఇస్తూ కువైట్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే పంతొమ్మిది వందల అరవై నాటి ఆర్టికల్ నూట యాభై మూడును ఇస్లామిక్ చట్టంలో ఎటువంటి ఆధారం లేదని, అలాగే ఈ యొక్క చట్టం హాని కలిగిస్తూ ఉందని చెప్పేసి, అలాగే లింగ వివక్ష చూపుతూ ఉందని చెప్పేసి కువైట్ దేశం పైన అంతర్జాతీయంగా ఈ యొక్క చట్టం గురించి విమర్శలు ఎదుర్కొంటూ ఉందని చెప్పేసి కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ మంత్రి నాజర్ ఆల్ సుమైత్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. ఆర్టికల్ నూట యాభై మూడు రద్దు తర్వాత మహిళలను చంపడం ఇతర హత్య కేసులాగే పరిగణించబడుతుంది. నిందితులకు శిక్షా స్మృతిలోని ప్రామాణిక నిబంధనలు వర్తిస్తాయని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ మంత్రి వివరించారు. అంటే ఈ యొక్క చట్టం ఏంటంటే కానీ కువైట్లో ఎవరైనా సరే వ్యభిచారం చేస్తూ పట్టుబడిన భార్య కానీ, తల్లి కానీ, కుమార్తె కానీ, చెల్లెలు కానీ, అక్క కానీ ఉన్నారో వాళ్ళను చంపివేసే కువైటీ పురుషులకు తక్కువ శిక్షను మంజూరు చేసే పంతొమ్మిది వందల అరవైలోని ఆర్టికల్ నూట యాభై మూడును రద్దు చేయడానికి కువైట్ ప్రభుత్వం సిద్ధమవుతూ ఉందని చెప్పేసి న్యాయశాఖ మంత్రి గారు తెలిపారు. ఈ ఆర్టికల్ కు ఇస్లామిక్ చట్టంలో ఎటువంటి ఆధారం లేదని చెప్పేసి, ఈ యొక్క చట్టం మంచి కంటే కూడా ఎక్కువ హాని కలిగిస్తూ ఉందని చెప్పేసి ఇది కువైట్లోని కువైటీ పురుషులు మరియు మహిళల మధ్య వివక్ష చూపుతూ ఉంది. ఇది అత్యంత సమస్యాత్మకమైన చట్టపరమైన నిబంధనలో ఒకటిగా పరిగణించబడుతూ ఉంది. దీంతో కువైట్ దేశం అంతర్జాతీయంగా విమర్శలు ఎదుర్కొంటూ ఉంది. ఈ యొక్క ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత కువైట్లో ఎవరైనా మహిళలను చంపితే కానీ సాధారణంగా హత్య చేసిన తర్వాత ఎటువంటి శిక్ష పడుతుందో అటువంటి శిక్ష పడుతూ ఉందని చెప్పేసి, మామూలుగా ఈ యొక్క ప్రకారం మనం చూసుకుంటే రెండు నుంచి మూడు సంవత్సరాలు మాత్రమే జైలు శిక్ష పడుతూ ఉంది. చాలా మంది కువైటీలు తమ యొక్క భార్యను కానీ, కూతురులను కానీ, ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో తల్లి కానీ, చెల్లెలు కానీ, అక్కను కానీ చంపివేసి వీళ్ళు వ్యభిచారం చేస్తూ ఉంటే నేను చంపానని కోర్టులలో అయితే చెబుతూ ఉన్నారు. దీంతో చట్ట ప్రకారం వాళ్ళకు తక్కువ శిక్ష పడుతూ ఉంది. అలాగే ఈ యొక్క చట్టం పైన విమర్శలు రావడంతో కువైట్ ప్రభుత్వం ఆ యొక్క చట్టాన్ని రద్దు చేసి కువైట్లో హత్య చేస్తే ఎటువంటి శిక్ష పడుతుందో అటువంటి శిక్షే పడుతుందని చెప్పేసి తెలపడం జరిగింది. ఏది ఏమైనా కువైటీలకు ఇది పెద్ద శాఖ అని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఇన్నాళ్ళు ఈ యొక్క చట్టాన్ని అడ్డు పెట్టుకొని కువైటీలు అనేక రకాల నేరాలకు పాల్పడ్డారని చెప్పేసి చాలా మంది ఇది తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.